వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
ఆశతో కాదు ఆశయంతో వస్తున్న మీ బిడ్డగా నన్ను ఓటు వేసి దీవించండి. కందికొండ బడుగు సంధ్యారాణి శ్రీనివాస్. పదవి కోసం రాలేదు, మన వార్డు ప్రగతి కోసం వచ్చాను. మీరు ఆదరిస్తే అభివృద్ధి చేసి చూపిస్తా. ఆశతో కాదు ఆశయంతో వస్తున్నా, నీ బిడ్డగా నన్ను ఓటు వేసి దీవించండి. కందికొండ బడుగు సంధ్యారాణి శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధే తప్ప రెండు సంవత్సరాల పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేం లేదని, పేరుకి డబ్బా కొట్టుడు తప్ప చేసిందేం లేదని దుయ్యబట్టారు. మీ ఇంటి ముంగట నిలబడి మీ మాట వింటూ మీ సమస్యను నా సమస్యగా భావించి నా వంతుగా కృషి చేస్తానని, మీ చెల్లెగా మీ మధ్య ఉండే అవకాశం ఇవ్వండి. కారు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించండి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉద్యమకారులు డాక్టర్ పులి సురేష్, మాజీ కౌన్సిలర్ దారంగుల నగేష్, రజిత, ఐదవ వార్డు ఇన్ఛార్జ్ తోటకూరి రాజు, గన్నారపు కుమార్, పోలేపాక జాన్సన్, రాపోలు శ్రీను, సంపంగి పాలయ్య, చిలుక కుమార్, రాపోలు రవీందర్, గండు లక్ష్మయ్య, కందికొండ సాంబయ్య, కందికొండ కుమార్, కందికొండ సమ్మయ్య, రాపోలు సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్న చేత కాకుండా ఉన్నాడు అన్న.
చూడక ఎవరు వాళ్ళు పెట్టి కానీ టైం లేదు, మన ఆడు తిరిగిపోయారు కదా, పని కావాలి.
మన ఓటు కూడా మాకే.
పెద్ద వయసులో ఆశీర్వాదం తీసుకోరా? ఏం కాదు, బాధ ఏం లేదు.
పెట్టినావా?
ఆ, ఓకే రైట్.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే,
మన ఓటు, మన ఓటు, మన ఓటు. బాబాయ్ నమస్తే.
చిన్నమ్మ కారు గుర్తుకేయాలి బిడ్డ. సీను
అమ్మ అమ్మ కొంత మీరు జరాలి.
కారు గుర్తుంచుకో, గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో. మెజార్టీ తీర్మానంతో మన సీన్ కందికొండ సీన్ సంధ్యని బయట వేయాలి.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
సంధ్యని గెలిపిద్దాం, గుర్తు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో, గుర్తుంచుకో, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఎలా మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని మా వార్డు ప్రజలందరూ కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చారు. అలాగే ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో మా వార్డులో మురికి కాలువల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ, అలాగే రోడ్డు వ్యవస్థ చూసినట్టయితే ఒక్క వర్క్ కూడా చేయలేదు మా విలేజ్లో. అలాగే మన ఊరికి సంబంధించినటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు మా ఊర్లో ఉన్నటువంటి ఊరికి అందుబాటులో ఉన్నటువంటి దామర చెరువును కూడా వారి స్వార్థాల కోసం వాడుకొని వాడుకున్నారు. అలాగే ఊర్లో ఉన్న చాలామంది మా వార్డుకు సంబంధించిన చాలామంది ప్రజలు ఒక వర్క్ చేసుకొని బతికేవాళ్ళు. వారందరూ ఈరోజు ఇల్లు పెట్టుకొని బయటకు పోయే స్టేజ్కి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. అలాగే ఇందిరమ్మ కాలనీకి రోడ్డు శాంక్షన్ అయింది. గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో అరవై లక్షలతో రోడ్డు శాంక్షన్ అయింది. ఆ రోడ్డుని ఇప్పటి వరకు వేయకుండా ఈరోజు ఏదో ఎలక్షన్ వస్తున్నాయని చెప్పేసి మట్టి పోసి దాన్ని చూపిస్తున్నారు. అలాగే చూసినట్టయితే లక్కుల వాడలో రోడ్డు కూడా ఎప్పుడో శాంక్షన్ అయి ఉన్న రోడ్డుని ఆ ఆ రోడ్డుకు వచ్చిన డబ్బులను కూడా వేరే రోడ్డుకి ఇదివరకే ఉన్న సీసీ రోడ్డుకి వేసుకొని దానిపైన మళ్ళొక ప్యాచ్ చేసి వర్కులు చేయించారే తప్ప మా ఊరికి వచ్చిన ఒక్క నిధిని కూడా, అంటే కోటి రూపాయల నిధుల్లో ఒక్క రూపాయి కూడా మా దానికి వాడలేదు. అలాగే ఇందిరమ్మ ఇల్లు ప్రజలకు, పేద ప్రజలకు చాలా అన్యాయం జరిగింది. ఎంత అన్యాయం అంటే ఇదివరకు ఆల్రెడీ ఉన్నవారికే ఇల్లు ఇచ్చారు తప్ప లేని ఒక్క పేదవాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వలేదు. అలాగే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు అని చెప్పి, పన్నెండు గ్యారంటీలు అని చెప్పి చేసింది. ఆ పన్నెండు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా నిర్వహించింది లేదు.
సిమెంట్ సిమెంట్ సరాకి నేనే ఇస్తా, నాకన్నా తీసుకోపోవాలి.
మా మా సర్వపురంకి సంబంధించినటువంటి, మా వార్డుకు సర్వ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి ఎంతో కొంత పొలం ఉంది మన పాకల చెరువు ఆయకట్టు కింద. ఆ కాలువలు రిపేర్ సరిగా లేక ఈసారి ఎవరు ఇంకా పంటలు కూడా వేయడానికి ముందుకు రావట్లేదు. అలాగే మా రైతులకు ఇస్తానన్న బోనస్, యాసింగ్ ఇస్తానన్న బోనస్ కూడా ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చింది లేదు. అలాగే మహిళలకు ఎలక్షన్లకు రాగానే మేము ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామండి, ఫస్ట్ నెల నుంచి మీరు అందరు తీసుకోకండి, మీ పింఛను కూడా తీసుకోకమ్మా, నెక్స్ట్ నెల నుంచి మీకు పింఛను రెండు వేలు ఉన్న పింఛను నాలుగు వేలు చేస్తామని చెప్పేసి మాట్లాడిన గవర్నమెంట్ ఇప్పటి వరకు ఒక్క ముసలామెకు కూడా కొత్త పింఛను ఇచ్చింది లేదు. అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు ప్రతి ఆడబిడ్డకి పెళ్ళైన మూడు నెలల్లో వచ్చేది. కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి, మొన్న ఎలక్షన్ ముందు సంవత్సరం తర్వాత వాళ్ళ చెక్కులు ఇచ్చిళ్ళు. వాళ్ళకు చెక్కులతో పాటు తులం బంగారం ఇస్తా అన్న దాంట్లో కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళకు బంగారాన్ని, ఒక తులం కాదు కదా, ఒక చిల్లి గవ్వ కూడా వాళ్ళకి ఇచ్చింది లేదు. ఇలాగే చెప్పుకుంటూ పోతే మన మహిళలకు ఉచిత ప్రయాణ బస్సు అని చెప్పేసి పెట్టిళ్ళు. ఆ ఉచిత ప్రయాణ బస్సు మహిళలకు పెట్టి మన మిగతా పురుషుల దగ్గర నుండి రేటు పెంచులు, ఆర్టీసీ ఛార్జీలు పెంచి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయడం జరుగుతుంది. అలాగే చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన అన్యాయాలు మా ఊరు ప్రజలందరూ మరి కల్లారా చూస్తున్నారు. ఈసారి కంపల్సరీ బీఆర్ఎస్కి ఓటేసి మళ్ళీ కేసీఆర్ సార్ని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి మా వార్డు ప్రజలందరూ కంకణ కట్టుకొని కూర్చున్నారు.
మిత్రులకు నమస్కారం. నా పేరు దారంగ్ల నగేష్, మాజీ కౌన్సిలర్, ఫిఫ్త్ వార్డు కౌన్సిలర్ని. విషయం ఏంటిదంటే, ఈ వార్డుల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు వచ్చిన కానుండి అగత్యాలు, అరాచకాలు, చాలా రౌడీజాలు మొదలైనవి. ఊరికి దగ్గరలో ఇక్కడ ఐదో వార్డుకు దగ్గరలో పాకాల రోడ్డుకు దగ్గరలో ఉన్న ఒక దామర్ చెరువు ఉంది. దాంట్లో నుండి ఏ పర్మిషన్ లేకుండా అన్యాక్రాంతంగా చెరువునంతా ఇరవై ముప్పై ఎకరాల చెరువుని మొత్తం తాటి చెట్టు, రెండు తాటి చెట్ల లోతులతోటి మొరం కోరేలు బట్టి మొరం తోలడం, గుండాయిజం చేయడం, ఇదంతా అరాచకాలు చేస్తున్నారు. ప్రజలంతా గమనిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ శాంతి భద్రతలకు భంగం కలిగిస్తూ ల్యాండ్ ఆర్డర్ కూడా ఏదైనా అవసరం ఉండి పేదవాడు పోలీస్ స్టేషన్కి పోతే కూడా భద్రత లేకుండా ఉన్నది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో. ప్రజలంతా ఏకకంఠంతో మొత్తం మళ్ళీ బీఆర్ఎస్ రావాలి, ఒక క్రమశిక్షణ అనేది ఉండాలి, సామాన్యునికి న్యాయం జరగాలి అనే ఆలోచనతోటి ఈ తెలంగాణ రాష్ట్రం అంతా ముక్త కంఠంతో వెల్లువిరుస్తున్నారు. అదేవిధంగా ఈ వార్డుల సమస్యలల్లా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అది ఇన్ని రోజుల నుండి ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ రెండు సంవత్సరాలైనా కూడా రోడ్లు, డ్రైన్లు చేయలేదు. ఇప్పుడు ఎలక్షన్ల కోసం, వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళు బయటపడడం కోసం రాజకీయ రంకేశం వేస్తూ శిలా పథకాలు పెట్టడం, రోడ్ల మీద మొరం పోయడం, ఇప్పుడిప్పుడు ఈ క్షణంలో మొదలుపెట్టిన పనులు సాగిస్తున్నారు. ఇది అంతా స్వార్థపూరితమైన రాజకీయ కుట్రతోటి చేస్తున్నారు తప్ప కానీ సేవాభావంతో చేయట్లేదు. ఇది ప్రజలంతా గమనించి బంపర్ మెజార్టీతోటి నర్సంపేటలోనే కాకుండా నర్సంపేటలో ఉన్న ముప్పై వార్డులల్లా టీఆర్ఎస్ ప్రభుత్వమే ఘన విజయాన్ని సాధించి కేసీఆర్కు బహుమతిగా పంపించే విధంగా ప్రజలంతా ఎదురు చూస్తున్నారు.
జై తెలంగాణ.
విద్య కావచ్చు, వైద్యం కావచ్చు. విద్య ఏ విధంగా ఉండేనంటే తెలంగాణ ప్రభుత్వం రాకముందు కాలేజీలు మన ముప్పై మూడు జనరల్గా మన పది జిల్లాలే ఉండే, కానీ కేసీఆర్ బైపాస్ కేసీఆర్ ముప్పై మూడు జిల్లాలు చేయడం జరిగింది. ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. పేద పిల్లల కోసం బడుగు ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ పిల్లల కోసం పదకొండు వందల గురుకులాలు తీసుకొచ్చిన ఘనత ఎవరికైనా ఉందంటే భారతదేశంలో కే ఉన్న కేసీఆర్కే ఉన్నది. తెలంగాణ మీకు ఒక విషయం మీ అందరి దృష్టికి తీసుకురాసుకుంది. తెలంగాణ రాకముందు దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలే ఉండేవి. తెలంగాణతో వచ్చినాక ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉండేవి. నేను మీకు తెలుసో లేదో ప్రతి పార్టీకి ఒక హైకమాండ్ ఉంటుంది. బీజేపీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీకి ఒకటే హైకమాండ్, అది ఎవరంటే తెలంగాణ ప్రజలు. రాష్ట్రాన్ని తెచ్చిన ముఖ్యమంత్రి అయిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో కేసీఆర్ ఒక్కడే. రాష్ట్రాన్ని తీసుకొచ్చి అదే రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయిన నాయకుడు మీరు ఎవరైనా పరిశీలించుకోండి, ఏ నాయకుడు ఎవరు లేరు, ఎక్కడ కూడా లేరు. ముప్పై మూడు ముప్పై మూడు మెడికల్ కాలేజీలు కావచ్చు, వైద్య విద్యలో కావచ్చు, వైద్యంలో కావచ్చు, అరవై సంవత్సరాల పరి కాంగ్రెస్ పరిపాలనలో ఏ అభివృద్ధి జరిగిందో మీరు ఒకసారి బేరోజ్ చేసుకుంటే మీకు అర్థమైంది. ఈ మధ్య కాలంలో మీకు తెలుసు, పది సంవత్సరాలు మనకు మిషన్ కాకతీయ కావచ్చు, గణపతి చకి గణపతి రాజు అంటే ప్రతాపరుద్రుడి కాలంలో చెరువులు తవ్వితే కనీసం వందల సంవత్సరాల వరకు కూడా చెరువులు తవ్వించిన పాపాన పోలేదు. అది ఎవరు మిషన్ కాకతీయ మన కేసీఆర్ పరిపాలన జరిగింది. మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వకపోతే మేము ఎవరిని ఓట్లు కూడా అడగాలన్న పార్టీ ఎవరైనా ఉంటే బీఆర్ఎస్ పార్టీ. ప్రతి ఒక్కరి ఇంటింటికి నీళ్ళు అందించిన పార్టీ అది. ఫ్లోరైడ్ రహితంగా నల్గొండలో ఫ్లోరైడ్ ఉంటే ఫ్లోరైడ్ బాధ్యులు అందరిని రక్షించి ఫ్లోరైడ్ లేకుండా చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే పది సంవత్సరాల లోపల మన పార్టీ ప్రాజెక్టుల కోసం కాళేశ్వరం కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం అన్నిటి మీద రెండు లక్షల అరవై కోట్లు అప్పు చేస్తే పది సంవత్సరాలు అది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి, మిషన్ కాకతీయ కట్టి, మిషన్ భగీరథ కట్టి ఎన్నో ప్రాజెక్టులు ప్రతి జిల్లాకు ఒక ప్రాజెక్టు తీసుకుని వచ్చింది. అదే కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల పాటు రెండు లక్షల యాభై కోట్లు అప్పు చేసి తెలంగాణ ప్రజల మీద ఆచరణ కాని హామీలన్నీ చార్ సో బీస్ హామీలన్నీ ఇచ్చి ప్రజలను మోసం చేసి ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని చెప్పి, నా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి, ముసలి వృద్ధులకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాను, వికలాంగులకు ఐదు వేలు చేస్తాను, మోసపీత హామీలన్నీ ఇచ్చి ప్రజలందరినీ మోసం చేసి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏం బాధపడుతున్నారంటే అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తప్పు చేసినామని చెప్పి. మొన్న మీ ఎలక్షన్లో చూస్తే, మీరు సర్పంచ్ ఎలక్షన్లో చూస్తే వాళ్ళు బతికిపోయిన, ఎందుకంటే పార్టీ కనుక ఎంబ్లమ్స్ లేవు కాబట్టి బతికిపోయినరు. గెలిచిన వాళ్ళు మా పార్టీని వాళ్ళకి అకౌంట్లు వేసుకున్నారు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఈసారి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ సిగ్నల్ బొమ్మ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ సిగ్నల్ ఉన్నది, ఇద్దరు గుర్తులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా కర్రు కాసి వాతాలు పెట్టి పార్టీ బీఆర్ఎస్ పార్టీని తప్పకుండా గెలిపిస్తారని నేను ఆశిస్తూ జై తెలంగాణ.